మతాల మీదే ఎక్కువ నా వీడియోలు ఉంటాయండి రాబోయే రోజుల్లో కూడా. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్ర తెలంగాణలో కులాల గురించి మతాల గురించి గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు మనం ప్రజలని చైతన్యపరచాలి. ఎందుకంటే మనం ఏం గొడవలు పెట్టట్లేదు కదా, మత విద్వేషాలు రెచ్చగొట్టట్లేదు కదా, చైతన్యం చేస్తున్నాం. సో మత మార్పిడి, మత ప్రచారం, క్రిస్టియన్లు మత మార్పిడి చేస్తున్నారా? ఈ మధ్యకాలంలో ఎక్కువ చంద్రబాబు నాయుడు గారి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నోట్లో నుంచి కూడా మత మార్పిడి అనే పదం వస్తుంది. అది చాలా దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. మరి మనందరం గెలిపించుకున్నాం కాబట్టి తప్పదేక, వాళ్ళు ఏం చేసినా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. మత మార్పిడి అంటే ఏంటి, మత ప్రచారం అంటే ఏంటి? నిజంగా క్రిస్టియన్లు మత మార్పిడి చేస్తున్నారా? మత మార్పిడికి మత ప్రచారానికి తేడా ఉంది. చాలామంది ఇది తెలియని ప్రతి ఒక్క అంధభక్తుడు, ప్రతి ఒక్క ఉగ్రవాది, మత ఉగ్రవాది ఇదే మాట్లాడుతున్నారు. మత మార్పిడి, మత మార్పిడి అంటే నేను ఒక మతం అండి. ఎవడైనా ఇంకొక మతం వాడు వచ్చి నా దగ్గరికి వచ్చి నా తలుపు కొట్టి వాళ్ళ పాంప్లెట్లో వాళ్ళ పోస్టర్సో తీసుకొని వచ్చి మా దేవుడే గొప్ప, మీ దేవుణ్ణి మీరు పూజించొద్దు, మా దేవుడే గొప్ప అని మన ఇంటి దగ్గరికి వచ్చి మన గుమ్మం మన తలుపు కొట్టి అలా ఎవరైనా మా దేవుడే గొప్ప, మీ దేవుడిని నమ్ముకోవద్దు అని బలవంతంగా వాళ్ళని ఒత్తిడి చేసి ఇది చేస్తే అది మత మార్పిడి కింద వస్తుంది, బలవంతంగా. మరి మత ప్రచారం అంటే ఏంటి? మత ప్రచారం అనేది ఆర్టికల్ 25 నుంచి 29 వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ మహారాజ్ ఆయన ఆర్టికల్ 25 నుంచి 29 వరకు ఏ వ్యక్తి అయినా, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే నచ్చిన మతాన్ని ఆచరించుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం, ఏ మతం నుంచి ఏ మతంలోనికైనా వెళ్ళవచ్చు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ మహారాజు మనకి ఇచ్చినటువంటి హక్కు. ఆర్టికల్ 25 నుంచి 29 వరకు ఉంటాయి, చూడండి ఒకసారి. మరి మత మార్పిడికి ఇది తెలియక చాలామంది మత ప్రచారం చేసుకునే వాళ్ళని చూసి మత మార్పిడి అని అనుకుంటున్నారు. ఇప్పుడు రోడ్ల మీద ఈరోజు నాకు ఖమ్మంలో ఒకళ్ళు పంపించారు, ఇస్కాన్ వాళ్ళు మొన్న ఈరోజు ఖమ్మంలో పంచారు, మొన్న గుంటూరులో ఇస్కాన్ వాళ్ళు భగవద్గీత రామాయణాలు పంచుతున్నారు. అవి అమ్ముతున్నారా పంచుతున్నారా? ఓకే, పంచుతున్నారు లేకపోతే అమ్ముతున్నారు, ఏదో ఒకటి చేస్తున్నారుగా ఇస్కాన్ వాళ్ళు. దాన్ని ఏమంటారు? మత ప్రచారం అంటారా, మత మార్పిడి అంటారా? రోడ్ల మీద నుంచొని ఇస్కాన్ వాళ్ళు ఆ భగవద్గీత రామాయణాలు ఒక్కొక్కళ్ళు రోడ్డు మీద వెళ్ళి నడుచుకుంటూ వెళ్తున్న ప్రతి ఒక్కళ్ళకి ఇస్తున్నారు. దాన్ని మత మార్పిడి అంటారా, మత ప్రచారం అంటారా? మన ఇష్టమైతే తీసుకుంటాం, లేకపోతే లేదు. దాన్ని ఏమంటారు చెప్పండి? ప్రచారమే కదా. అది మత మార్పిడి కింద ఎలా వస్తుంది? ఆ ఇస్కాన్ వాళ్ళు వెళ్ళి క్రైస్తవుల ఇళ్ళకెళ్ళి ఆ కాషాయం గుడ్డలు వేసుకొని బొట్లు పెట్టుకొని క్రైస్తవుల తలుపులు కొట్టి భగవద్గీత చదువుకోండి, మా దేవుడు గొప్ప అని అంటే అది మత మార్పిడి కింద వస్తుంది. అది తప్పు ముమ్మాటికి. అలా చేస్తే కేసులు పెట్టవచ్చు, ఎవరైనా క్రిస్టియన్లైనా వాళ్ళ మీద పెట్టవచ్చు, వాళ్ళైనా ఇస్కాన్ వాళ్ళైనా వీళ్ళ మీద ఎవరి మీదైనా కేసులు పెట్టుకోవచ్చు. అది మత మార్పిడి.
ఇప్పుడు మత మార్పిడి మత మార్పిడి అని ఈ పదం ఈ మధ్య బాగా వినపడుతుంది కదా. నేను ఒకటి చెప్తున్నానండి, ఉట్టిగా మతాలు ఎందుకు మారతారో ఎవరికేం అవసరం? ఈరోజు చాలామంది హిందువుల్లో బ్రాహ్మణ నుంచి, కమ్మ వాళ్ళ నుంచి, రెడ్డి కులస్తుల దగ్గర నుంచి, వెలమోళ్ళు, ఎన్ని కులాలు అయితే అన్ని కులాల్లో ఈరోజు క్రిస్టియన్లు ఉన్నారు. క్రిస్టియన్లు అంటే not only దళిత కులాల్లో మాలామాదిగలు వీళ్ళే కాదు, అన్ని కులాల్లో క్రిస్టియన్స్ ఉన్నారు ఈరోజు. అన్ని కులాల్లో క్రిస్టియన్స్ ఉన్నారు. మరి ఈ మత మార్పిడి మత మార్పిడి అనే పదానికి సరైన నిర్వచనం చెప్తా వినండి. అసలు మతాలు ఎందుకు మారుతున్నారు, మారాల్సిన అవసరం ఎందుకు వస్తుందని. ఇప్పుడు నేనున్నానండి, నా ఎదురుగా ఒక పాము కనపడుతుంది, పక్కనే అటు నుంచి ఒక అతను వస్తున్నాడు. అక్కడ పాము ఉంది, వెళ్ళకండి కాటేస్తుంది, వెళ్తే ప్రాణాలు పోతాయి అని చెప్తా. ఆ వచ్చేవాడు ఆ పామును చూస్తాడు. నేను చెప్పిన తర్వాత కూడా అటు వెళితే నీ ప్రాణాలు పోతాయి, ఆ పాము కాటేస్తుంది అని నేను మంచి చెప్పా. ఏ నువ్వేంట్రా మాకు చెప్పేది అని వెళ్ళాడు అనుకో, ఆ పాము కాటేస్తే అతని ప్రాణం పోతుంది. నేను చెప్పడం వరకే నా బాధ్యత. అక్కడ మంచి ఉందమ్మా తీసుకో, అక్కడ చెడు ఉంది జాగ్రత్త పడు, అటువైపు వెళ్తే నువ్వు పాడైపోతావు, నీకు కాటేస్తుంది, అటు వెళ్ళు అని, అటు వెళ్తే నువ్వు క్షేమంగా అటు వెళ్ళిపోతావు, ఆ పాము నిన్ను కాటేయదు అని నేను మంచిగా చెప్తా. సరే, ఇంకా మీకు అర్థం అవ్వాలంటే చెప్తున్నా. ఆ రోడ్డు మీద డ్రైనేజీ ఉంది, వర్షం నీళ్ళు పెద్ద నీళ్ళు పడినాయి, గుంతలు గుంతలు పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, తుఫాను వచ్చింది. అటు అక్కడ వెళ్ళమాకండి, గొయ్యి ఉంది, వెళ్తే పడిపోతారు అని చెప్పా. అది మంచేగా, మంచే కదా. అయినా కూడా నువ్వేంట్రా మాకు చెప్పేది, మేము అటే పోతాం అని అంటే గుంతలో పడతారు. అప్పుడు ఎవరికి నష్టం కలిగిద్ది? పడిన వాళ్ళకి నష్టం కలిగిద్ది. మనం ఎంతవరకు మనం చెప్తాం, మంచి చెప్తాం, అటు వెళ్తే పడిపోతారు, అటు వెళ్తే పాము కాటేస్తుంది అని ఆ మంచి మాత్రమే చెప్తాం. అది వెళ్తారా వెళ్ళరా వాళ్ళ ఇష్టం. ఎవరైనా క్రిస్టియన్లు అయితే మంచే చెప్తారు, క్రిస్టియన్లు మంచే చెప్తారు. దాన్ని మత మార్పిడి అంటే ఎట్లా? నిజంగా క్రిస్టియన్లు హిందువుల గుళ్ళు, హిందువుల ఇళ్ళకెళ్ళి తలుపులు కొట్టి పాంప్లెట్లు ఇచ్చి ఇది చేస్తే గుడ్డలో తీసి తన్నండి మీరు, అది కరెక్ట్గా తన్నాలి మీరు, మా ఇళ్ళకి ఎందుకు వచ్చారని చెప్పి. అంత మాత్రాన క్రిస్టియన్లు రోడ్ల మీద సువార్తలు, వాళ్ళ మత ప్రచారం, వాళ్ళ ప్రచారం, వాళ్ళ దేవుణ్ణి, వాళ్ళ విశ్వసించిన దేవుణ్ణి ప్రచారం చేసుకుంటే ఈ నా కొడుకులు వచ్చి దాడులు చేస్తూ ఉన్నారు, అటాక్ చేస్తూ ఉన్నారు. రోడ్డు మీద ఎవడైనా చేసుకోవచ్చు, హిందూ ధర్మం గురించి ప్రచారం చేసుకోండి, ఎవడాపుతాడు? ఖురాన్ తీసుకొచ్చి బైబిల్ రోడ్డు మీద పంచండి, ఎవడాపుతాడు? బైబిల్ తీసుకెళ్ళి రోడ్ల మీద పంచండి, ఎవడాపుతాడు? ఎవడు ఆపడానికి లేదు, ఈవెన్ పోలీస్ వారికి కూడా. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి కల్పించినటువంటి హక్కు, రైట్, అది మన హక్కు.
అంత మాత్రాన రోడ్ల మీదకి వెళ్ళి, నేను క్రైస్తవులకు ఒకటే చెప్తున్నా, క్రైస్తవులకి క్రైస్తవ పాస్టర్లకి జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. మీరు రోడ్ల మీద మీరు నచ్చిన ప్రదేశాల్లో మత ప్రచారం చేసుకోవచ్చు, ఒక చోట నిలబడి. ఎవడైనా మీరు ప్రచారం చేసుకుంటే మీ మతానికి సంబంధించి ఎవడైనా మీ దగ్గరకు వచ్చి సామరస్యంగా మాట్లాడితే సామరస్యంగా మాట్లాడండి. లేదు మీ మీద అటాక్ చేయాలి, మిమ్మల్ని పరిగెత్తించాలి, మిమ్మల్ని దాడులు చేయాలని చూస్తే మీరు అవకాశాలు ఇవ్వద్దు, చెప్తున్నా, అవకాశాలు ఇవ్వద్దు. దేవుడే చూసుకుంటాడు, భగవంతుడే చూసుకుంటాడు. కాసేపు పక్కన పెట్టండి ఆ మాటలో. మీరు మౌనం, మీ మౌనాన్ని వాళ్ళు వీడియోలు తీసి యూట్యూబుల్లో మేము క్రైస్తవులు పరిగెత్తించాం, పాస్టర్లు పరిగెత్తించామని గొప్పగా చెప్పుకుంటున్నారు. మంచికి మంచి, చెడుకు చెడు. నేను భౌతికంగా అన్యాయంగా దాడులు చేయమని చెప్పట్లా. మిమ్మల్ని మీరు కాపాడుకునే ప్రయత్నంలో ఎదుటివాడు ఎవడైనా మీ దగ్గరకు వచ్చి అడ్డుకుంటే మీరు చెప్పే సువార్తని తోలు తీసేయండి, చెప్తున్నా, తోలు. ఎదురు తిరగండి. రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కురా, ఆర్టికల్ 25 నుంచి చదవండిరా బాబు రాజ్యాంగం అని చెప్పి చెప్పండి. తెలుసుకోండి, రాజ్యాంగం చట్టాలు తెలుసుకోండి. ఒకళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం మీకు లేదు, వెళ్ళకూడదు కూడా. మీరు ఎక్కడైనా వీధుల్లోకి వెళ్తారా, నుంచోండి. ఇదంతా మా హిందువులు ఉండే ఏరియా, మీరు రాకూడదు అని అంటే సరిగ్గా చెప్పమనండి. గోల గోల గొడవలు గొడవలు చేస్తే ఒప్పుకోవద్దు, సహించొద్దండి. మీరు, మనమేం తక్కువ లేము, ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. అత్యధిక ఓటు బ్యాంక్ కలిగినటువంటి వాళ్ళం మనం, ఎందుకు భయపడాలి? ఏంటి మీరు చేస్తున్న తప్పేంటి? మీరేమన్నా పాకిస్తాన్ బాంబులైన ఇండియా మీద బాంబులేయమని చెప్తున్నారా? లేకపోతే తీసుకెళ్ళి బ్యాగుల్లో డ్రగ్స్ ఇస్తున్నారా? గంజాయి అమ్ముతున్నారా? గుట్కాలు అమ్ముతున్నారా? ఏం చేస్తున్నారు మీరు? ఏం చేయట్లేదు, భయపడాల్సిన పనే లేదు. మీరు నమ్మిన దేవుణ్ణి మీరు ప్రచారం చేయండి, ధైర్యంగా దమ్ముగా ప్రచారం చేయండి. హిందువులకు కూడా చెప్తున్నా, మీరు నచ్చిన దేవతలను ధైర్యంగా ప్రచారం చేయండి. ధైర్యంగా రోడ్ల మీద మహాభారతం, రామాయణం పంచండి, ఖురాన్లు పంచండి. ఎవడు ఆపుతాడు? ఏ క్రిస్టియన్ ఆపుతాడు? ఏ క్రిస్టియన్ పాస్టర్ చెప్తాడో చూద్దాం. అంతేగాని అన్యాయంగా మత మార్పిడికి మత ప్రచారానికి తేడా తెలియని సన్నాసులు ఈరోజు కాకినాడలో హైందవీర్ ప్రసాద్ అని ఒక పోరంబోకు ఉన్నాడు. మన వీడియోలకి వాళ్ళు ఇన్స్పిరేషన్ అయ్యి కాకినాడ లోకల్గా ఉన్నటువంటి పాస్టర్లు, దళిత కులాల వాళ్ళు ఈరోజు డిఎస్పీకి కంప్లైంట్ ఇచ్చారు. నిన్న వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి ఇస్తే డిఎస్పీ గారు లేరు, ఈరోజు రమ్మన్నారంట. ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు, నాకు ఆ వీడియోలు ఫొటోస్ కూడా పెట్టారు. ఇలా చైతన్యం అవ్వండి. మీరు యూనిటీ, మీరు చైతన్యంగా ఉంటే ప్రతి రాజకీయ నాయకుడు మన కాళ్ళ దగ్గరికి రావాల్సిందే, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి.
ఈ రాష్ట్రం ఎంత నాశనం అయ్యే విధంగా రాజకీయాలు పరిపాలిస్తున్నారో గమనించండి. 2 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, ఎన్ని బాధలు పెడతారో, ఎన్ని చర్చిలు పలగొడతారో. రాబోయే రోజులన్నీ మనయే, రాబోయే రోజులు మొత్తం మనవే. అందరం ఐక్యంగా ఉందాం, కలిసి పోరాడదాం. మీరు ఏ చర్చి వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా ఐక్యంగా ఉండండి. మత సామరస్యాన్ని కాపాడదాం. ఒకరి దేవీ దేవతలను గౌరవించుకుందాం, ఒకరి మనోభావాలను ఒకరు గౌరవించుకుందాం, ఒకరినొకరు గౌరవించుకుందాం. ఈ దాడులు ఇవన్నీ కరెక్ట్ కాదు. భారతదేశంలో ఉన్న ప్రతి హిందూ, ముస్లిం, క్రైస్టియన్ ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి. వాళ్ళకి నచ్చిన దాంట్లో స్వేచ్ఛగా ఉండాలి, అది వారి హక్కు. స్వేచ్ఛగా ప్రచారం చేసుకోవాలి. మత మార్పిడి వేరు, మత ప్రచారం వేరు. మత మార్పిడి చేసేవాడిని నిజంగా బలవంతంగా మత మార్పిడి చేసేవారిపైన కేసులు పెట్టండి, తాట తీయండి. మత ప్రచారం చేసుకునే వారిని అడ్డగిస్తే మాత్రం గుడ్డలు ఊడదీసి తంతాం, అందులో డౌటే లేదు. తెలుసుకోండి, ముందు మీరు చట్టాల గురించి తెలుసుకోండి. ఆర్టికల్ 25 నుంచి 29 వరకు రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు. ఏ మతం వాడైనా ఏ మత ప్రచారం అయినా చేసుకోవచ్చు, ఎందులోకైనా పోవచ్చు, ఆ మతాన్ని డెవలప్ చేసుకోవచ్చు, అభివృద్ధి చేసుకోవచ్చు. ఎంతమంది ఉన్నారు, ఎన్ని లక్షల మంది ఉన్నారు క్రైస్తవులు. ఎందుకయ్యా భయపడుతున్నారు? భయపడాల్సిన పనే లేదు. అందరికీ రెండు కళ్ళే ఉన్నాయి, రెండు చేతులే ఉన్నాయి, రెండు కాళ్లే ఉన్నాయి, అందరికీ తల ఒకటే ఉంది. ఎదుటోడు వచ్చి దాడులు చేస్తే మీరేం చేయలేరా? ఏంటి వాళ్ళకున్నదేంటి? రాజ్యాంగం. మీరు నమ్మిన దేవుడు మీ వెనకున్నాడు. అంత దేవుడు తర్వాత రాజ్యాంగం బలమైన శక్తి మన చేతిలో ఉంది. ఎందుకు భయపడతారు మీరు? భయపడాల్సిన పనే లేదు. నేను ఒంటరిగా ఎంతో ఫైట్ చేస్తున్నాను, ఎక్కడా భయపడలా. రాధా మనోహర్ దాస్ గారి వీడియోలు కానీ ఎంత భయపడలా, ఎవరు సహకరించినా సహకరించినా ప్రతి ఒక్కరిని ఎదుర్కొంటున్నా. మీరు ఇంతమంది ఉన్నారు, ఐక్యంగా ఉండండి. మీ మంచి కోసం, మనందరి మంచి కోసం చెప్తున్నాను నేను. ఐక్యంగా ఉండండి, ఐక్యంగా పోరాడండి. ఇలాంటి మత ఉగ్రవాదుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మీరు కూడా మీ మైక్ సెట్లు పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరూ విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. బైబిల్ గ్రంథం ఏం బోధిస్తుందో అది బోధించండి. మత మార్పిడి, మత మార్పిడి, మత మార్పిడి అంటున్నారు. క్రైస్తవులు రోడ్ల మీద వెళ్తుంటే రోడ్ల మీద ప్రచారం, వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటే మత మార్పిడి అంటున్నారు. మరి నేను ఒకటే అంటున్నా, అయ్యా హిందువులరా, వినాయక చవితి వచ్చినప్పుడు 8 రోజులు, 11 రోజులు, 7 రోజులు, 6 రోజులు వినాయక చవితి ఊరేగింపులు చేస్తారు. పెద్ద పెద్ద డీజే సౌండ్ బాక్సులు పెట్టుకుంటా ఆ 8 రోజులు 10 రోజులు పెద్ద పెద్ద గుడారాల్లో వినాయకుడి చవితి పెట్టుకుంటా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం గొట్టాలు పెట్టి ఒకటే పాటలు పెడతారు. దీన్ని ఏమంటారయ్యా? ఇది మత మార్పిడి అంటారా, మత ప్రచారం అంటారా? వినాయక చవితి ఊరేగింపులు పెట్టిన మీరు ఇది చేసేది ఆ 10 రోజులు ఏదైతే ఉందో అది కనుక మత ప్రచారం అయితే, క్రైస్తవులు వీధి వీధిన గ్రామ గ్రామాన వెళ్ళి ప్రచారం చేసేదాన్ని కూడా మత ప్రచారమే అంటారు, మత మార్పిడి అనరు.
దసరా ఉత్సవాలు జరుగుతాయి విజయవాడలో, 8 రోజులు జరుగుతాయి. విజయవాడ చుట్టుపక్కల వందల మైకులు పెడతారు, ఎంతో ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది. పాదచారులు, బైకుల మీద వెళ్ళేవాళ్ళు, కారుల్లో వెళ్ళేవాళ్ళు ఇబ్బందులు పడతా హాస్పిటల్కి వెళ్ళాలన్నా స్కూల్స్కి వెళ్ళాలన్నా ఇబ్బందులు పడతా ఉంటారు. దాన్ని ఏమంటారు? మత మార్పిడి అంటారా? మత ప్రచారం అంటారా? అది గనక దసరా ఉత్సవాల్లో అది పెట్టే ఆ పండగలు ఏదైతే ఉందో అది మత మార్పిడి అయితే, ఈ పాస్టర్లో ఏదైతే సువార్తలు చెప్పి వీధి వీధి తిరుగుతున్నారో ఇది కూడా మత మార్పిడి కిందే వస్తుంది. లేదు, దసరా ఉత్సవాలు 8 రోజులు జరుగుతున్నాయి, అది కేవలం మత ప్రచారం అంటారా? ఈ పాస్టర్లు చేసేది కూడా మత ప్రచారమే. శ్రీరామనవమి చేయట్లేదా? అన్ని చోట్ల శ్రీరామనవమి ఊరేగింపులు చేస్తారు, గ్రామ గ్రామాల్లో ఊరేగింపులు చేస్తారు. అది మత మార్పిడి కింద వస్తుందా? మత ప్రచారం కింద వస్తుందా? శ్రీరామనవమి ఊరేగింపులు మత ప్రచారమే అయితే క్రైస్తవులు గ్రామ గ్రామాల వీధి వీధి తిరిగి సందు సందు తిరిగి చేసేది కూడా మత ప్రచారమే కాదా? కాదంటారా? మనం కూడా చేస్తున్నాం కదా. మనం కూడా చేస్తూ వీళ్ళు చేసేదాన్ని మత ప్రచారం అంటారు. మరి మీరు చేసేది ఏంటది? అది ఏ భాష కింద వస్తుంది? ఏ కోవలోకి వస్తుంది అది? ఈ ఊరేగింపులు ఇదంతా చెప్పండి. ఇంకా దేవాలయాల్లో ప్రతి గ్రామాల్లో క్రిస్తువులు, క్రైస్తవులు, ముస్లింలు, క్రిస్టియన్లు ఉండట్లేదా? ఖురాన్ ముస్లింలు దర్గా మీద పొద్దున్నే వాళ్ళ నమాజ్ పాట పెట్టరా? పెట్టరా? క్రైస్తవులన్నా ఆదివారం ఒక్క పూటే పెడతారు పాటలో లేకపోతే వాళ్ళ వాక్యాలు. ప్రతిరోజు దేవాలయాల్లో ప్రతిరోజు నూకాలమ్మ తల్లి, ఆ తల్లి, ఈ తల్లి, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, సాయిబాబా అని ప్రతిరోజు పాటలు పెడుతూ ఉంటారు. మరి అదేమంటారు? మత మార్పిడి అంటారా? మత ప్రచారం అంటారా? చెప్పండి. జాగ్రత్తగా, అన్యాయం రాజ్యం వెళ్తుంది, గుర్తుపెట్టుకోవాలి మీరంతా. అన్యాయం రాజ్యం వెళుతుంది, జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని చాలా దారుణంగా చక్కగా చేస్తున్నారు చేయాల్సినవి. మీరు మీ నోటిలో నుంచి వచ్చే మాటలు చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా మాట్లాడండి. ప్రతి మతాన్ని గౌరవించుదాం, ప్రతి వ్యక్తిని గౌరవించుదాం. వాడిని హిందూ అయినా, ముస్లిం అయినా, క్రైస్తవ అయినా మత సామరస్యం బాగుండాలి. భారతదేశం సస్యశ్యామలంగా వర్ధిల్లాలి. హిందూ, ముస్లిం, క్రైస్తవుడు, బాబాలు, పాస్టర్లు, ఇమాములు అందరూ వారి మత ప్రచారాన్ని వాళ్ళు చక్కగా చేసుకోవాలి. హాయిగా ఒకరినొకరు గౌరవించుకోవాలి. మా పండుగలకు మీరు రండి, మీ పండుగలకు మేము రావాలని చెప్పి ఇలా మనం సహృదయంతో సస్యశ్యామలంగా వర్ధిల్లే విధంగా మనందరం ఉండాలని నా ఆకాంక్ష, నా అభిలాష. Thank you అండి. Thank you so much.